షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు. ఒక్కసారి విజిట్ చేయండి.
Gandikota మిస్టరీ. ప్రేమ తప్ప పరువు హత్యల పునాది ఇదేనా? ఓ యువతి ప్రేమించింది, అది తప్ప పెద్దవాళ్లు అంగీకరించలేదు, అది న్యాయమా? అలాగని 17 ఏళ్ల వయసులో ప్రేమ పేరుతో లాడ్జికి వెళ్లడం సరైనదా? ఈ Gandikota మిస్టరీ మనకెన్నో ప్రశ్నలను సంధిస్తోంది. ప్రేమ తప్ప పరువు పేరిట హత్య చేయడమే ఒప్ప అంటే let's watch this special story. July 14 సోమవారం ఉదయం 8:30 వైష్ణవి లోకేష్ అనే యువకుడితో కలిసి గండికోటకి బయలుదేరింది. వారిద్దరూ దగ్గరలో ఉన్న ఓ ప్రైవేట్ లాడ్జ్కి వెళ్లి అక్కడ 2 గంటలు గడిపారు. 10:40 ఉదయం లోకేష్ ఆమెతో కలిసి రంగనాథస్వామి ఆలయం దగ్గరికి వెళ్లారు. విషయం అమ్మాయి ఇంట్లో వాళ్లకి తెలియడంతో అక్కడే వదిలేసి వెళ్ళిపోయాడు. 11 గంటలైంది. వైష్ణవి చివరిసారిగా రంగనాథస్వామి ఆలయం దగ్గరే కాలేజ్ బ్యాగ్తో నడుస్తూ కనిపించింది. ఆమె హత్య 12 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట లోపు జరిగి ఉండొచ్చు అని పోలీసులు అనుమానిస్తున్నారు. ఆ తర్వాత రోజు ఉదయం ఆమె శవంగా అర్ధనగ్నంగా బయటపడింది. తొలుత లోకేష్ను అనుమానించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్, సెల్ టవర్ లొకేషన్లు, పోస్ట్మార్టం రిపోర్ట్ ఆధారంగా అతడు హంతకుడు కాదని నిర్ధారించారు. అలాగే లైంగిక దాడి జరగలేదు అని స్పష్టంగా తెలియజేశారు. ఆమె శరీరంపై బలవంతంగా దుస్తులు తొలగించబడ్డాయి. ఛాతీ, కడుపుపై పఫ్ఫులను పెట్టడం, అర్ధనగ్న స్థితిలో వదిలేయడం, ఇవన్నీ ఎలాంటి ఇండికేషన్లు ఇస్తాయంటే ఖచ్చితంగా ఎవరైతే చంపారో పోలీసుల్ని మిస్లీడ్ చేయడానికి ఆధారాలు ఉన్నట్లుగా స్పష్టంగా మనకు అర్థమయ్యాయి. ఇది హత్య మాత్రమే కాదు, ఒక విషాదం, ఒక కుటుంబం గుండె పగిలిన క్షణం.
మా పాప సోమవారం పొద్దున 8 గంటలకు కాలేజీకని బయలుదేరింది.
ఇక్కడే ఇంకొక కొత్త యాంగిల్ వెలుగులోకి వస్తుంది. పోలీసుల దృష్టి ఇప్పుడు పరువు హత్య కోణం అనే వైపు కొనసాగుతోంది. వైష్ణవి కుటుంబ సభ్యులు, ముఖ్యంగా సోదరులు బ్రహ్మయ్య, కొండయ్య, ఆమె ప్రేమ వ్యవహారం వల్ల ఇంటి పరువు దెబ్బతింటుంది అనే ఒక ఉద్దేశంతో ఆ ఘాతుకానికి పాల్పడినట్లుగా అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. వీరిద్దరినీ వేర్వేరు ప్రాంతాల్లో పెట్టి పోలీసులు విచారిస్తున్నారు. మనకున్నటువంటి అత్యుత్సాహంతో పోలీసులు చేస్తున్నటువంటి ఈ ఇంటరాగేషన్ని దయచేసి ఇలా జరుగుండొచ్చు, అలా జరుగుండొచ్చు అని చెప్పి let us not draw any conclusions. పోలీసులు తగిన సమయం తీసుకొని ఈ కేసుని ఛేదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అయితే ఇక్కడ మాత్రం ఒక క్లియర్ మెసేజ్ చాలా అవసరం. ప్రేమ తప్పు కాదు, కానీ సమయానికి సరైన తీర్పు మాత్రం చాలా అవసరం. 17 ఏళ్ల వయసులో ప్రైవేట్ లాడ్జికి వెళ్లడం తల్లిదండ్రులకు, సమాజానికి జీర్ణించుకోలేని విషయం.
కోర్టు సినిమాలో ఒక లైన్ గుర్తుందా? హోటల్లో 2 గంటల పాటు ఏం జరిగింది? ఇక్కడ కూడా అదే ప్రశ్న. నేను కోర్టు సినిమా గురించి మాట్లాడుతున్నాను. ప్రేమ తప్పుడు విషయం ఏమీ కాదు, కానీ వయసుకు మించిన స్టెప్స్ తీసుకోకుంటే దాని పరిణామాలు మాత్రం ఏమైనా కావచ్చు. మరికొంత బాధ్యత తల్లిదండ్రులది కూడా ఉంది. మారుతున్న ప్రపంచాన్ని అర్థం చేసుకోలేక పిల్లల మీద గుసగుసలు, బెదిరింపులు, పరువు పేరిట ఒత్తిళ్లు పెడితే దానికి పరిష్కారం ప్రేమ హత్య కాదు. మొత్తానికి మారల్ పేరెంటింగ్ లోపిస్తోంది ఇవాళ రోజుల్లో. పిల్లలతో ఓపిగ్గా మాట్లాడే వాళ్లను అర్థం చేసుకునే తల్లిదండ్రులు అవసరం ఎంతైనా ఉంది. ఈ సంఘటన మనందర్నీ ఆవేదనకు గురిచేస్తోంది. అయితే తల్లిదండ్రులు, విద్యార్థులు ఇద్దరూ ఈ విషయాల్లో సమన్వయం చూపించాలి. పెద్దవాళ్లకు బాధ్యతతో ఉండాలి, చిన్నవాళ్లు వాళ్లను చూసి విలువలను నేర్చుకోవాలి. ఒక్క విషయం స్పష్టంగా గుర్తు చేసుకోవాలి, ప్రతి సంబంధం విజయవంతం కావాలంటే తల్లిదండ్రులు పిల్లల మధ్య అవగాహన చాలా చాలా అవసరం. Gandikota యువతి మర్డర్ కేసు అప్డేట్కి సంబంధించి 10 రోజుల క్రితం జరిగిన Gandikota బాలిక హత్య కేసులో ఇప్పటికీ మిస్టరీ వీడలేదు. హంతకులెవరో పోలీసులు తేల్చలేకపోతున్నారు. లోకేష్ హంతకుడు కాదని నిర్ధారణకు వచ్చినా అసలు హంతకులు ఎవరు అన్న విషయంపై పోలీసులు క్లూలెస్గా మారారు. మధ్యాహ్నం 12 నుంచి 1 గంట మధ్య సమయంలో జరిగిన హత్యకు సంబంధించి తల్లిదండ్రుల పాత్ర ఉందా అన్నది కూడా ఇంకా తెలియలేదు. ప్రధానంగా పరువు హత్య కోణంలో దర్యాప్తు జరుగుతోంది. బాలిక సోదరులైన బ్రహ్మయ్య, కొండయ్యలపై పోలీసులు ప్రత్యేక దృష్టి సారించారు. వారిని వేర్వేరు ప్రాంతాల్లో పిచ్చి విచారిస్తున్నారు. ఈ కేసు కడప జిల్లాలో తీవ్ర సంచలనం సృష్టించింది. బాలికపై లైంగిక దాడి జరగకుండా హత్య చేయడమే పలు అనుమానాలకు దారిస్తోంది. సాంకేతిక ఆధారాల ద్వారా cell phone tower data, CCTV footage ఆధారంగా విచారణ ముమ్మరంగా కొనసాగుతోంది. 1-2 రోజుల్లో నిజాలు వెలుగులోకొచ్చే అవకాశం ఎంతైనా ఉంది, అవకాశం ఉంది. అయితే ఫైనల్గా నేను చెప్పేది మాత్రం ఒకటే, ఇది ఒక కుటుంబం విచ్ఛిన్నమైన దృశ్యం, ఒక అమ్మాయి విషాద గాథ. ఆమెకు న్యాయం జరగాలి. ఈ కేసుకు పోలీసులు లాజికల్ కంక్లూజన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ host Deepti. Until justice speaks.